సమస్తాపరాధ రక్షకని పిలిచే పలికే దైవమే, మాతా పితగురు దైవమే. రక్షకని సకల రోగ నివారణ మూర్తియే, సర్వరోగ నివారణ మూర్తియే, సమస్తాపరాధ రక్షకని సకల రోగ నివారణ మూర్తియే, సర్వరోగ నివారణ మూర్తియే, ఓ సమస్తాపరాధ రక్షకని అలంకరణ ప్రియని, ఓం అలంకరణ ప్రియని, ఓం అపరాధ రక్షకని పిలిచే పలికే దైవమే, మాతా పితగురు దైవమే. ఓం శ్రీ స్వామి ఓం అలంకరణ ప్రియని, ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి సమస్తాపరాధ రక్షకని ఓం శ్రీ స్వామి అయ్యప్ప దైవమే. ఓం భూతనాథానంద సర్వభూత దయాపర రక్ష మహాబాహు సాధ్యతుభ్యం నమో నమః. ఓం మునివర్య పుత్రాయ పుత్రలాభాయ శత్రునాశాయ గజవాహనాయ మాఛాసే నమః. ఓం భూతనాథాయ విద్మహే భవపుత్రాయ ధీమహి తన్నో శాస్త ప్రచోదయాత్. అయ్యప్ప సమంగ పూజ కరిష్యే. ఓం శ్రీ స్వామి సమస్తాపరాధ రక్షకని మాతా పితగురు దైవమే. ఓం శ్రీ స్వామి అయ్యప్ప సమంగ పూజ కరిష్యే. ఓం రేవంతరచికాయ చంద్ర శాస్త్రాజోతమనామం సురసచంద్రమకవృత్త భూషాభిరామం శూలం మృగపాలం సందర్భౌ వందే మాండమాద్యవర్యత్రయం. ఓం అలంకం త్యాజ్యం విశ్వేశం భక్తవంజన జనవంతం గ్రామపాలం నమామి. ఓం శ్రీ స్వామి అయ్యప్ప సామస్తోత్రం సమస్తాపరాధ రక్షకని తెలిసి తెలియని ప్రాణమన్నించే దైవమే, మాతా పితగురు దైవమే. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి సమస్తాపరాధ రక్షకని పిలిచే పలికే దైవమే, మాతా పితగురు దైవమే. ఓం శ్రీ స్వామి ఓం అయ్యప్ప దైవమే, ఓం అఖిలోక నాయకని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకని ఓ అక్షర కోవిలసే ఓం అన్నద ఓం వీరశాస్త్రే నమః, ఓం బాలశాస్త్రే నమః, ఓం మహాజసే నమః, ఓం గజాధిపాయ నమః, ఓం అంగపతే నమః, ఓం వ్యాఘ్రపతే నమః, ఓం ఆదర్శకాయ నమః, ఓం గణదక్షతాయ నమః, ఓం మహాగణగుణాయ నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం ధీరాయ నమః, ఓం వాగిసాయ నమః, ఓం సిద్ధిదాయ.
నమః, ఓ దుర్లభప్రియాయ నమః, ఓ అష్టమూర్త్య నమః, ఓ అద్భుతమూర్త్య నమః, సనందనోత్సమాసాయ నమః, ఓ లావణ్య సుందరాయ నమః, ఓ చిత్తమంత్ర విగ్రహాయ నమః, ఓ సమస్త జగదారాయ నమః, ఓం హరి నమః, ఓం పుష్పవానాయ నమః, ఓం దుష్టాయ నమః, ఓం తుష్టాయ నమః, ఓం ప్రసన్నాత్మనాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, నమః, ఓం నమః, ఓం అగ్నినాయనాయ నమః, ఓం అర్జునపతే నమః, హస్తే నమః, ఓం ఇష్టరక్షతిస్తాయ నమః, ఓం నానాథాయ నమః, ఓం రాజశేఖరాయ నమః, ఓం రాజశోభాయ నమః, ఓం అశ్వలేశాయ నమః, ఓం వరుషుజాయ నమః, ఓం వరదాయ నమః, ఓం వాయువానాయ నమః, ఓం వజ్రంగాయ నమః, ఓం విష్ణుపుత్రాయ నమః. ఓం శ్రీ అయ్యప్ప స్వామి అష్టోత్తరనామావళి కారి సమర్పయామి. నానావిధ పత్ర పుష్పం పూజం సమర్పయామి. ఓం శ్రీ స్వామి ఓం అయ్యప్ప స్వామి అష్టోత్తరనామావళి సమర్పయామి. నానావిధ పత్ర పుష్పం పూజం సమర్పయామి. ఓం ధూపమాఘ్రాపయామి. ఓం తులసీ జల తపనమణించి హరిరుద్రామ కీర్తనయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి అష్టోత్తరనామావళి సమర్పయామి. నానావిధ పత్ర పుష్పం పూజం సమర్పయామి. ఓం ధూపమాఘ్రాపయామి. ఆగ్రాపయామి. అయ్యప్ప స్వామి దీపం దర్శయామి. అయ్యప్ప స్వామి ధూమాగ్రాపయామి దీపం దర్శయామి. ధూపదీపాంత నైవేద్యం. టెంకాయ నీరాభిషేక ప్రియనే, టెంకాయ నీరాభిషేక ప్రియనే, టెంకాయ నీరాభిషేక ప్రియనే. ఓం శ్రీ స్వామి సమస్తాపరాపతే దైవమే, మాతా పితృ దైవమే. తమలపాకు చేస్తాము.
అన్నీ ఒకటేసారి పెట్టిన సార్ సార్ అన్ని టెంకాయలు అన్నీ పోతాం ఒకటేసారి.
హస్తప్రక్షాళయామి, పాదప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం ధూపాం అటుకుంటారు.
సుబ్రహ్మణ్య స్వామియే, హరిహర సుతనే, ఆపద్బాంధవనే, విల్లాలి వీరనే, వీరమణి కంఠనే, శాంతస్వరూపనే, పంబానివాసనే, పూర్ణ పుష్కలనాథనే, వేణుగాన ప్రియనే, సంకటహరణే, శాంతస్వరూపనే, పంబానివాసనే, పూర్ణ పుష్కలనాథనే, పెరియ మంజుమాతావే, సంకటహరణే, శాంతస్వరూపనే, ఓం శరణ సుందరమే, ఓం కాంచమన జ్యోతివే, ఓం.
పూజ అన్న అది మా పీఠం అది.
అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఓం మధ్య మధ్య పానం సమర్పయామి. హస్తప్రక్షాళయ. రాజాది రాజాయ రాజదేవాయ నమః. ఓం శ్రీ పూర్ణకలాప సమేత హరిహర అయ్యప్ప స్వామి నమః. అయ్యప్ప స్వామి ధూపం ఆగ్రాపయామి. అయ్యప్ప స్వామి దీపం దర్శయామి. అయ్యప్ప స్వామి ధూపదీపాంత నైవేద్యం సమర్పయామి. కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. కర్పూర పరిమళ శోభిత ప్రియనే, కర్పూర పరిమళ శోభిత ప్రియనే, కర్పూర పరిమళ శోభ శోభిత ప్రియనే. ఓం శ్రీ స్వామి సమస్త.
పౌరశక్తి మూర్తి ఓ భరత విముక్తనే ఓ భక్త వత్సరణే ఓ భస్మా కులమే మాతాపిత గురు దైవమే ఓం శ్రీ స్వామి.
కూర్చో సార్. భజన అయిపోయినాక రెండు మూడు పాటలు పాడినాక నైవేద్యం తీసుకురా. నీకు ఒకటేసారి పాడి కొడతాను. ఏమంటారు సార్?
వేమయ్య గణేశ మా పూజలందుకోవయా గణేశ. గుగ్గురన్న తమ్ములంట గణేశ నీకు ముందుగానే పూజలంట గణేశ.
వేదాంత రూపిణి పాలయ మాం.
అయ్యప్ప దైవమే లోకనాయకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ పిలిచిన పలకవు ఎవ్వరేమన్నారు స్వామి నిన్ను నీకు పంచిన అయ్యప్పని పిలిచిన తిరుపతి నుండి వెంకన్న స్వామి ఏమైనా అన్నారు స్వామి నిన్ను ఎవరేమన్నారు అన్నారు స్వామి నిన్ను ఏమైనా మీ సిరిసిల్లో ఉన్న నిన్ను ఎవరేమన్నారు స్వామి నిన్ను ఏమైనా అన్నారు స్వామి. నీ శరణమయ్యప్పని పిలిచిన పలకవు ఎవరేమన్నారు స్వామి నిన్ను ఎవరేమన్నారు స్వామి. వెన్నెల రమణ చందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు. వీరమణి కంఠుడట విల్లాలి వీరుడంట వెన్నెల మన వీరమణి కంఠుడట వెన్నెలో వెన్నెల రమణ చందనాలు స్వామి.
స్వామియే స్వామి శరణం శరణం పునయ్యప్ప. ధూపము దీపము శరణం పునయ్యప్ప. అందుకోవయ్యా గణేశ సోదర.
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప.
ఘంటానాదము శరణ పునయ్యప్ప.
ఘంటానాదము శరణ పునయ్యప్ప.
అందుకోవయ్యా దేవాది దేవా.
అందుకోవయ్యా దేవాది దేవా.
పంచామృతాలు శరణ పునయ్యప్ప. స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప.
స్వామి ఏ శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం శరణ పునయ్యప్ప.
నైవేద్యమిదిగో శరణ పున స్వామి ఏ శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం శరణ పునయ్యప్ప.
తాంబూలమిదిగో శరణ పునయ్యప్ప.
తాంబూలమిదిగో శరణ పునయ్యప్ప.
అందుకోవయ్యా తారక ప్రభువా.
అందుకోవయ్యా తారక ప్రభువా.
స్వామి పునయ్యప్ప అయ్యరే పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప.
స్వామి ఏ శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
మంగళమిదిగో శరణ పునయ్యప్ప.
మంగళమిదిగో శరణ పునయ్యప్ప.
అందుకోవయ్యా జ్యోతి స్వరూప.
శరణం శాస్తా శరణం శబరిగిరీశ శరణ పునయ్యప్ప.
పాయరిమెలి వాస పాపేటై తుల్లి పావావరు మిత్ర
శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప.
పావనమూర్తి పాపేటై తుల్లి ఆ స్వామి శరణము శాస్తా శరణం శబరిగిరి సోమమే.
శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప.
మా స్వామి శరణము శాస్తా శరణం శబరిగిరీశ శరణ పునయప్ప.
స్వామి శరణం శాస్తా శరణం శబరిగిరీశ శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
పావు శ్రీమెట్టు
శరణ పునయ్యప్ప.
రెండవ శ్రీమెట్టు
శరణ పునయ్యప్ప.
మూడవ శ్రీమెట్టు స్వామి పునయప్ప.
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
నాలుగవ శ్రీమెట్టు
శరణ పునయ్యప్ప.
ఐదవ శ్రీమెట్టు ఆరవ శ్రీమెట్టు స్వామి పునయప్ప.
శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఏడవ శ్రీమెట్టు ఎనిమిదవ శ్రీమెట్టు తొమ్మిదవ శ్రీమెట్టు స్వామి పునయప్ప.
శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప. స్వామి శరణం
పదవ శ్రీమెట్టు పదకొండవ శ్రీమెట్టు పన్నెండవ శ్రీమెట్టు స్వామి పునయప్ప.
శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప.
పదమూడవ శ్రీ మెట్టు పద్నాలుగవ శ్రీ మెట్టు పదిహేనవ శ్రీ మెట్టు స్వామి పునయ్యప్ప స్వామి శరణం. పదహారవ శ్రీ మెట్టు పదిహేడవ శ్రీ మెట్టు పదినెట్టామని స్వామి పునయ్యప్ప.
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప స్వామి అప్ప ఆ శరణమప్ప ఆ స్వామియే స్వామి అప్ప ఆ శరణమప్ప ఆ వందనమప్ప ఆ రక్షించప్ప కాపాడప్ప నీవే దిక్కు నీవే రక్ష స్వామి అప్ప.
స్వామియే స్వామియే స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప ఓం గురునాథ రాజాదిరాజ రాజకుమార స్వామియే స్వామియే ఓం శ్రీ స్వామియే.
దేవం వందేహం శంకరాత్మజం. ఓం శాంబానం భామవస్తే గొప్ప వేదంతలక్ష్మి విలసుందరం దేవం వందేహం విష్ణువందనం. ఓం వ్యాకరణరక్తనేత్రం స్వర్ణమాల విభూషణం వీరభట్టాదరం దేవం వందేహం విష్ణువందనం. ఓం కింకిన్నోడాన భూపేతం పూర్ణచంద్ర నివాసనం కిరాతరూపచాస్తారం వందేహం పాండ్యనందనం. ఓం భూతవేతాళ సంసేవ్యం కాంచనాద్రివాసనం మణికంఠ విఖ్యాతం వందేహం శక్తినందనం. శంకరాయ శంకరాయ మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్తాయ మంగళం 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 నిత్యజయ మంగళం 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 నిత్యకృపా మంగళం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి జై బోలో హనుమానికి రామ లక్ష్మణ జానకి. ఓం కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. కర్పూర పరమశోభిత ప్రియనే కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. కర్పూర పరమశోభిత ప్రియనే కర్పూర పరమశోభిత ప్రియనే కర్పూర పరమశోభిత ప్రియనే. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ ఓం శ్రీ స్వామి సమస్తాపరాధ రక్షకనే మాతా పితృ దైవమే. ఓం శ్రీ స్వామి సమస్తాపరాధ రక్షకనే సకల లోక నివాస మూర్తియే. ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పూర్ణమః తత్సత్యభూతేశ్వరం విశ్వమూర్తిశ్వత్తం యజ్ఞత్తం విషత్తం విశ్వత్తం రుద్రత్తం బ్రహ్మత్తం ప్రజాపతే తదవజ్యోతిరసంతం బ్రహ్మ భూర్భువోత్తరం. ఓం తత్పురుషాయ విద్మహే మణికంఠాయ ధీమహి తన్నో ప్రచోదయాత్.
ఓం పరమేహి తన్నో ప్రచోదయాత్. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరమాచ తాని తాని ప్రక్షరంతే ప్రక్షరంతే పరమే పాపోం పాపకర్మాహం పాపం పాపసర్వః త్రాహిమాం భయాదేవకార సాష్టాంగ నమస్కార సమర్పయామి. సాష్టాంగ చేసుకొని
ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామి సమస్త అపరాధ రక్షకనే తెలిసి తెలిసి ప్రణమన్నించే దైవమే, మాతా పితగురు దైవమే. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి సమస్త అపరాధ రక్షకనే పిలిచే పలికే దైవమే, మాతా పితగురు దైవమే. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి. ఓం ధ్యానంతో గాని ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి. హరి ఓం తత్సత్ శాంతి శాంతి శాంతి.
అయ్యప్ప సేవా సమితి, అమర్నాథ్ సేవా సమితి నిత్య అన్నదానం కోసం అయ్యప్ప స్వాములు ఇక్కడికి వాళ్ళ కుటుంబ సభ్యులతో సాగొచ్చారు. మీ పేరు స్వామి? చారి వెయ్యి నూట పదహారు రూపాయలు స్వామి, పదహారు రూపాయలు స్వామి. అయ్యప్ప నిత్య అన్నదానం కోసం స్వామి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, అయ్యప్ప స్వామి దీవించాలని మనం కోరుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు అయ్యప్ప సేవా సమితి నిత్య అన్నదానం స్వామి. అయ్యప్పలకు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అయ్యప్ప పంచుతూనే వాళ్ళు ఇయ్యాలంటేనే ఇక్కడ వచ్చి.